హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో అనేసి మీకు చూపిస్తానమాట. ఇవాళ నేనేంటంటే ఇవి కాయలు ఫ్రెష్వి, ఏంటంటే చెట్టువి కోసుకొచ్చినవి అనమాట. ఒక 2 రోజులు కానీ వెళ్తే వాళ్ళు తోటలో ఉండే వాళ్ళు మనిషి లేరు అనేసి, కొయ్యటానికి మనిషి లేరు అనేసి కొయ్యలేదు. తర్వాత ఇంకొకసారి ఉన్నారు అనేసి నాకు డౌట్ ఉండింది. ఇంకా అక్కడికి వెళ్ళి కాయలు కోసేటప్పుడు ఇట్లాగా కాయలు కోస్తున్నారు ఇంకా అనేసి అని చెప్పగానే ఫోన్ చేస్తే నేనైతే ఉప్పు మాత్రం దంచి పెట్టేసుకున్నాను. కారం పసుపు కూడా తీసి పెట్టేసుకున్నాను అనమాట. ఆవాలు ఏగిచ్చి పొడి చేసి పెట్టాను. మెంతులు కూడా ఏగిచ్చి పొడి చేసి పెట్టాను. అలానే చిన్నుల్లిపాయలు ఒలిసి పెట్టుకున్నాను. అలానే కొద్దిగా జీలకర్ర కూడా ఏగిచ్చి పెట్టేసుకున్నాను అనమాట పొడి చేసి. అలాగే తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు కూడా ఏగిచ్చి పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, కాయలు తీసుకురాగానే కడిగి ఆరేసేసి, ఆరిపోయిన తర్వాత ఇంకా మా వారిని అడిగేసి దెబ్బలు కొట్టించేసేసుకుంటున్నాను అనమాట. ఇలా దెబ్బ కొట్టడం ఏంటంటే జాగ్రత్తగా, అంటే కాయ నలగకుండా కొట్టాలన్నమాట. అలానే ఒక్క కాయ కూడా చిదురవ్వకుండా కొట్టేసి ఇచ్చేస్తారనమాట నాకైతే. ఇంకా నేను ఒక కేజీ డబ్బా తీసుకుంటాము మేము ఎప్పుడైనా సరే. మా అమ్మ వాళ్ళకి కానీ మా అమ్మమ్మ వాళ్ళకి కానీ వాళ్ళ దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను అనమాట. ఇంకా ఏంటంటే ఆ కేజీ డబ్బా తీసేసుకొని ఎన్ని కేజీలు అవుతాయి అనేసి కొలత కొలిసాను అనమాట. ఇంకా 2 కేజీలు అయితే ఫుల్ వచ్చాయి. మూడో కేజీకి వచ్చేసి తలకట్టుగా వచ్చేసాయి అనమాట. అవి కూడా అందులోనే వేసేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ కొలత ప్రకారంగానే మీరు మామిడికాయ నిల్వ పచ్చడి కానీ ప్రిపేర్ చేశారంటే ఖచ్చితంగా 2 ఇయర్స్ వరకు చాలా చాలా బాగుంటుంది. దెబ్బ కూడా ఇలానే ఉండిద్ది అనమాట. ఇంకా పోతే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇది అరసాల గ్లాస్ అంటామండి మేము. ఇంకా ఆ గ్లాస్తో కేజీకి ఒక అరసాల ఉప్పు లెక్కలో వేస్తున్నాను. ఇదే కొలతతో వేసుకోవాలి ఫ్రెండ్స్ మీరు. ఇంకా అలాగే మళ్ళీ ప్లస్ వచ్చేసి కేజీకి ఇంకా ఒక అరసాల అదే గ్లాస్ తోటే ఒక గ్లాస్ వేసాను అనమాట. ఇంకా అట్లాగే 2.5 గ్లాస్ వేసేసాను. ఇంకా ఆవాలు వచ్చేసి ఒక గ్లాస్ తీసుకుంటున్నాను అనమాట. ఆవాలు ఎక్కువ వేస్తే ఏంటంటే చేదు వస్తుంది ఆవ పొడి. ఇప్పుడు నేను చేతిలో ఉన్నది ఏంటంటే ఇది జీలకర్ర పొడి కొంచెం తీసుకున్నాను టేస్ట్ కోసం. తర్వాత ఆవాలు నువ్వులు ఏగిచ్చేసి మిక్సీ పట్టేసి మొత్తం ఒక గ్లాస్ అయితే వేసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక గ్లాస్ నిండా పసుపు వేసాను. పసుపు కూడా వేసేసి ఇంకా పక్కన పెట్టేసుకోవాలన్నమాట గ్లాస్ని. ముందుగానే నేను ఆయిల్ కూడా వేగిచ్చి ఒక 3.5 కేజీ అయ్యింది కదా, ఈ 3.5 కేజీకి ఏంటంటే ఒక అరకిలో ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ఈ సన్ఫ్లవర్ ఆయిల్ని వేడి చేసి చల్లార్చి పెట్టాను అనమాట. అది కూడా తర్వాత ఇట్లా బాగా ఉప్పు కారం మసాలా అన్నీ ముక్కలకు బాగా పట్టిందాకా కలిపెట్టేసేయాలి. బాగా ఇట్లాగా ఇలా కలిపెట్టి ఇలా కానీ చేశారంటే 2 సంవత్సరాలైనా సరే దెబ్బ అలానే ఉంటుంది, మీకు ఎక్కడికి పోదనమాట. ముందుగా చెప్పాను కదా, ఆయిల్ అయితే వేడి చేసి పెట్టాను అనమాట. నేను ఆయిల్ వేడి చేసింది కూడా చల్లారింది. ఆ చల్లారిన ఆయిల్ వేసేసి నేను ముందుగా తోలు తీసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అంటే తొక్క తీసి పెట్టినవి చిన్నుల్లిపాయలు, అవి కూడా వేసేసి ఇలా కలిపెట్టేస్తున్నాను. నేనైతే ఆయిల్ కూడా మోయినంగానే తీసుకున్నాను. 2 కేజీలు వచ్చేసి మళ్ళీ ఇంకో కేజీకి తలకట్టుకు వచ్చేస్తుంది అనమాట. ఆ దెబ్బలకు వచ్చేసి ఇంకా నేను అరకిలో సన్ఫ్లవర్ ఆయిల్ వేడి చేసి ఇంకా పోసేసాను. ఇట్లా కలిపెట్టి వేస్తున్నాను. ఇట్లా పొడి పొడిగా ఉందని అనేసి మీరు అనుకోవద్దు. ఇది కొంచెం ఏంటంటే ఒక 2 డేస్ ఆగి చూస్తే మాత్రం గుజ్జు గుజ్జుగా ఉంటుంది. ఈ అరకిలో ఆయిల్ మొత్తం పైన తేలియాడుతూ ఉంటుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కానీ మీరు కానీ ఈ కొలత ప్రకారం ఇలా కానీ చేస్తారంటే మాత్రం ఖచ్చితంగా ఒక 2 సంవత్సరాల వరకు నిలువ ఉండిద్ది. అది మీరు ఒకసారి పెట్టి చూడండి, మీకే తెలిసిద్ది అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, అలానే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలానే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. అలానే కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారనమాట. ఈ మధ్య నేను చూస్తున్నాను వాయిస్ కూడా కొంచెం అంటే స్పీడ్గా చెప్తున్నారు, స్లోగా చెప్పండి అనేసి అని కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. అలానే నిజంగా నేను స్లోగానే చెప్తానండి, ట్రై చేస్తాను. కొంచెం నాకేంటంటే కొంచెం స్పీడప్గా ఉండడం పని కానీ మాట కానీ అట్లానే ఉంటుంది. ఇంకా ఏంటంటే ఇంకా మీరు అన్నారు కదా, ఇంకా అలాగా కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటాను. ఒకసారి అయితే నా వాయిస్ చేంజ్ అవ్వదు, కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటాను అనమాట. నా వీడియో ప్రతి ఒక్కళ్ళు చూడండి, మీకు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోలో చూపించే నిల్వ పచ్చడి మాత్రం, మామిడికాయ నిల్వ పచ్చడి మాత్రం ఖచ్చితంగా మీరు పెట్టుకోండి. ఇలాగే కానీ మీకు కానీ ఉండకపోతే అప్పుడు నన్ను అడగండి, మీరేం పొరపాటు చేస్తారో అప్పుడు చెప్పేస్తాను దాంట్లో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.